ప్రభునందు ప్రియులైన వారికి ఉదయకాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. నేటి దినవాక్యము రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము గమనించుకుందాము. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశమును నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుతును. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ మాటల్ని కనుక గమనిస్తే 7వ అధ్యాయము 10వ వచనము నుండి, రెండవ దినవృత్తాంతములు 10వ వచనము నుండి 12 వచనాల్లో గమనించినప్పుడు ఇక్కడ సొలొమోను గారు దేవుని మందిరాన్ని పూర్తి చేసిన తర్వాత దేవుని యొక్క సన్నిధి కొరకు సొలొమోను గారు దేవుణ్ణి వద్ద కనిపెడతా ఉన్నారు. కనిపెడతా ఉన్నప్పుడు 12వ వచనంలో చూస్తే, అప్పుడు యెహోవా రాత్రి యందు సొలొమోనుకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నేను నీ విన్నపము అంగీకరించి ఈ స్థలమును నాకు బలులు అర్పించు మందిరముగా కోరుకుంటుని. దేవుడు సొలొమోను గారి యొక్క విన్నపాన్ని విన్నాడు. ఆ మందిరమున తన ఆత్మను ఉంచడానికి, సన్నిధిని ఉంచడానికి ఇష్టపడ్డాడు. అయితే ఇక్కడ జరుగుతున్న విషయం ఏమిటంటే, ప్రభువు వారు వాన కురియకుండా ఆకాశమును మూసివేసినప్పుడే కానీ, దేశము నాశనం చేయుటకు మిడతలకు సెలవిచ్చినప్పుడే కానీ, నా జనుల మీదకి తెగులు రప్పించినప్పుడే కానీ అని చెబుతూ ఈ 14వ వచనమును చెబుతా ఉన్నాడు. మనం ఇంతవరకు చదువుకున్నాము. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గమును విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ వాన కురియకుండా ఉండడానికి లేదా ఈ మిడతలు రావడానికి కారణం ఏమిటంటే ఇక్కడ ప్రజల యొక్క అవిధేయత అన్న విషయం అర్థమవుతా ఉంది. కుమారుణ్ణి ప్రేమించు తండ్రి గద్దిస్తాడన్న రీతిగా ప్రేమ కలిగినటువంటి పరమ తండ్రి, సృష్టికర్త అయినటువంటి దేవుడు తను సృష్టించుకున్న జనాంగం పట్ల వాత్సల్యత కలిగిన వాడిగా ఆయన ఈ మాటలు చెప్తా ఉన్నాడు. లోకంలో, సమాజంలో సమస్య రావడానికి గల కారణం ఏమిటంటే మనిషి యొక్క అవిధేయతే. ఈ అవిధేయతను గుర్తించాలి మానవుడు అనేది ఆయన ఉద్దేశము. గుర్తించి ఆ హృదయాన్ని మార్చుకొని దేవుని వైపు తిరిగి ఆ తప్పిదాన్ని ఒప్పుకుంటే ఆయన రక్షిస్తాను అంటా ఉండు. ఈనాడు మన యొక్క సమాజంలో సహజంగా మన జీవితంలో జరుగుతున్న కొన్ని సమస్యలకు మన సొంత నిర్ణయాలు, మన సొంత అభిప్రాయాలు, ఆలోచన లేని విధి విధానాలు కారణమేమో. ఇక్కడ ప్రభువారు చెప్తా ఉన్నప్పుడు ఏమిటంటే, వారి చెడుతనమును విడిచిపెట్టి అన్నప్పుడు, ఈ చెడుతనమును గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రభువారు చెప్తున్న మాట ఏమిటంటే, ఆజ్ఞ అతిక్రమము పాపము. ఆజ్ఞను అతిక్రమించున్నాడు, ఆజ్ఞను అతిక్రమించువాడు పాపం చేయుచున్నాడు. ఆజ్ఞ అంటే ఏమిటి? చెప్పిన మాట వినకపోవడం. ఏదైతే దేవుని ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశాన్ని అనుసరించి నడవకపోవడమే పాపము. కనుక దేవునికి ఇష్టంగా బ్రతకలేని స్థితి మనలో ఎక్కడైనా ఉండడం వలన మనం వెళ్తున్న ద్వారిలో మనము ఫలితాన్ని చూడలేకపోతా ఉన్నాము, చేస్తున్న పనిలో ఫలితాన్ని చూడలేకపోతా ఉన్నామేమో. అందుని బట్టి ప్రేమ కలిగిన తండ్రి, నీవు నేను మనము ఫలించాలని ఆశ కలిగిన తండ్రి మన యొద్దకు ఈ మాటను పంపుతూ ఉండు. కనుక దేవునికి మన హృదయాన్ని ఇచ్చి మనము దేవుడు మన జీవితంలో కార్యం జరిగించులాగున ప్రార్థన చేద్దాము, ప్రతిఫలాన్ని చూద్దాము. దేవుడు ఈ మాటలు దీవిస్తుండగా ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా మా రాజా యేసయ్య, నీకు వందనాలు తండ్రి. ప్రభువా నాయన, నేను మీ పాదాల చెంతకు వస్తా ఉన్నాము, దయతో అంగీకరించి నాయన నా మా జీవితాల్లో కార్యం చేసి మేము చేరాల్సిన గమ్యానికి చేర్చమని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.